గర్భంలో జీవుడి స్వరూపము. రక్తమాంసము, మజ్జ, అస్థికలు, త్వచం వీటిలో చైతన్యం ఎలా వస్తుంది? కాళ్ళు, చేతులు, తల, పొట్ట, నాలుక, కళ్ళు, ముక్కు, చెవులు, వెంట్రుకలు, గోళ్ళు, చేతులతో రకరకాల రేఖలు ఎలా ఏర్పడతాయి? కామ, క్రోధ, భయ, లజ్జ, హర్ష, సుఖ, దుఃఖ భావనలు మదిలో ఎలా చూస్తుంటాయి? ఇదంతా ఇంద్రజాలంలా అనిపిస్తుంది. శరీరంలో ఉండే ధాతువులన్నీ మాతాపితల ప్రసాదమే. రక్తం, మాంసం, ఎముకలు, కొవ్వు, మూలుగు, చర్మం అనే ఆరు ధాతువులతో ఉంటుంది కాబట్టి ఈ దేహ ఈ దేహాన్ని షట్కౌశికం అని చెప్పి అంటారు. స్త్రీలు నాలుగు రోజుల పాటు ప్రతి నెల అశౌచం ఏర్పడుతుంది. అందువల్ల పురుషుడు నాలుగు రోజుల పాటు వారి ముఖం దర్శించడు. అక్కడి నుంచి వారం రోజుల పాటు ఆమె దేవతలను, పితరులను పూజించేందుకు అర్హురాలు. ఈ ఏడు రోజుల మధ్య గర్భం ఏర్పడితే దానిని మలిమూచమంటారు. ఋతుమతి అయిన నాటి నుండి పదహారు రాత్రుల కాలం గర్భధారణకు స్త్రీకి అనుకూల సమయము. ఒక నెల గడిచేటప్పటికీ పురుషుని శుక్రంలో బీజస్వరూప చైతన్యము, స్త్రీ శోణితంలో కణం, ఈ రెండూ కలిసి పిండంగా రూపం పొందుతాయి. శుక్రశోణిత సంయోగము వల్ల ఏర్పడిన ఈ పిండమే ఐదో రోజుకు బుడగ వంటి అండం వంటి ఆకృతిని కలిగి పద్నాలుగు ఇరవై రోజుల మధ్య క్రమంగా ఘనీభవిస్తుంది. ఒక నెల కాలం గడిచేసరికి దానిలో పంచతత్వాలు ప్రవేశిస్తాయి. ఇవి మొదట పిండమునందు అంతటా వ్యాపించిన ఏడు నాడుల్లో చలిస్తుంటాయి. ఈ తత్వాల వల్ల జీవికి సమకూడే అవయవాలు, గుణాలు ఏర్పడతాయి. పంచభూత తత్వము. పృథ్వీభూత ఏర్పడే అంగాలు చర్మము, మాంసం, ఎముకలు, రోమాలు, నాడులు. వాయుభూత అనురాగము, భయం, మోహం, ద్వేషం, లజ్జ గుణములు. తేజోభూత ఆకలి, దప్పిక, కాంతి శరీరానికి, నిద్ర, బద్ధకము, చురుకుతనము గుణములు. జలభూత లాలాజలము, రక్తం, మూలుగు, మూత్రం, శుక్రము గుణములు. ఆకాశభూత శబ్దం, చింతన, యోచన, శ్రవణం, ధైర్యం, గాంభీర్యం, యుక్తాయుక్త జ్ఞానం. వాయుతత్వ భూతం వీటన్నిటికంటే మరిన్ని గుణములను అధికంగా కలిగి ఉంటుంది. జీవితంలో ప్రాణి నిలబడటానికి, గతి తప్పటానికి వాయువే ముఖ్య ఆధారము. గర్భంలోంచి ఒక జీవి వాయో వాయు ప్రచలితమై బయటకు పంపేటప్పుడు మొదట శిరభాగం వెలుపలికి వస్తుంది. చాలా అరుదుగా కాళ్ళు మొదట వెలువడే స్థితి వచ్చును. ఇట్లా గర్భంలోంచి బయటకు పడేందుకు సహాయకారి వాయువు ప్రజాశ వాయువు. బయటకు వస్తూనే తిరిగి వాయుస్పర్శతోనే సుఖానుభూతితో కూడిన చైతన్యం కలుగుతుంది. సెలవు. మరి MPL TIMES CHANNEL మూలం సంపూర్ణ గరుడ పురాణము.